వైసీపీ కార్యకర్తలకు అలాగే జిల్లా అధ్యక్షులకు నేతలకు మొత్తం అందరికీ కూడా ఒక అతిపెద్ద పరీక్ష పెట్టబోతున్నారా జగన్మోహన్ రెడ్డి? ఖచ్చితంగా అవుననే అనిపిస్తుంది. ఆ అతిపెద్ద పరీక్ష ఎంతవరకు పాస్ అవ్వగలుగుతారు అనేది ఇక్కడ కీలకమైన అంశం. ఎందుకంటే ఐదు వారాల పాటు ప్రజల్లో తిరగాలి అని చెప్పారు. ఈ రీకాలింగ్ Chandrababu మేనిఫెస్టో ఏదైతే ఉందో అది పట్టుకొని మొత్తం దానికి ఒక క్యూఆర్ కోడ్ కూడా రిలీజ్ చేశారు. అది ప్రజలలోకి వెళ్ళాలి, ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి వెళ్ళి ఇది ఎంతవరకు మీకు అందుతున్న ఏడాది పరిపాలన ఎలా ఉంది, ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి హయాంలో పరిపాలన ఎలా ఉంది, అది కంపేర్ చేసి చూపించాలి, అది గట్టిగా చెప్పగలగాలి, ప్రజల్లోకి వెళ్ళాలి. అయితే ఇప్పుడు చాలామంది బయటికి రావడానికే భయపడుతున్నారు. సోషల్ మీడియా అరెస్టులు, కేసులు, నాయకుల అరెస్టులు, కేసులు, రకరకాల అంశాలు, కీలకమైన వాళ్ళందరూ లోపలే ఉన్నారు, బయట ఉన్న వాళ్ళేమో భయపడుతున్నారు, ఇంకా బయటకు వచ్చి నోరు విప్పట్లేదు. కొడాలి నాని లాంటి వాళ్ళు సైలెంట్ అయిపోయారు. సో ఇటువంటి నేపథ్యంలో ఫైర్ బ్రాండ్లు ఎక్కడున్నారో తెలియదు. రోజా గారు బయట తిరుగుతున్నారు అనుకోండి, కానీ ఇంకా చాలామంది ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఫైర్ బ్రాండ్, ఆయన జైల్లోకి ఉన్నారు వెళ్ళి. ఇంకా ఇప్పుడు పేరు నాని గారు ఆయన ఫైర్ బ్రాండే, కాకపోతే ఆయన కేసులు చుట్టూ తిరుగుతున్నారు. అంటే ముందు మొత్తం ఈ ఫైర్ బ్రాండ్ అందరినీ కూడా ఉక్కిరి బిక్కిరి చేసేసారు. అయితే కొంతమంది ఆల్రెడీ బయటకు వచ్చేసారు. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు లేరు, అవంతి శ్రీనివాస్ లేరు, వాసిరెడ్డి పద్మ లేరు, సీనియర్ నాయకులందరూ చాలామంది, మోపిదేవి వెంకటరమణ లేరు, చాలామంది బయటకు వచ్చేసారు కొంతమంది ఈ ఏడాదిలోనే ఇంత జరిగింది. ఇప్పుడు ప్రజల్లోకి వెళ్ళమంటున్నారు జగన్మోహన్ రెడ్డి కార్యకర్తలందరినీ, నాయకుల్ని, నేతల్ని. వీళ్ళు ఎంతవరకు సక్సెస్ అవ్వగలుగుతారు దాన్ని బట్టి అర్థమవుతుంది. వైసీపీ అసలు ఎవరు బయటకు వస్తారు ఏంటనే దాన్ని బట్టి కూడా అర్థమవుతుంది వైసీపీకి నిబద్ధతతో పనిచేసే వాళ్ళు ఎంతమంది అనేది. ఒక రకంగా ఈ ఐదు వారాల ఈ బృహత్తర కార్యక్రమం ఏదైతే ఉందో వాళ్ళు చెప్తున్నట్టు అది వైసీపీ నేతలకి, కార్యకర్తలకి, ఒక రకంగా వైసీపీ నాయకులకి అందరికీ కూడా ఒక పెద్ద పరీక్ష పెడుతున్నారు జగన్మోహన్ రెడ్డి. మరి అందులో ఎంతమంది పాస్ అవుతారో చూడాలి.